గత కొన్ని సంవత్సరాలుగా ఫిల్మ్ ఇండస్ట్రీలో సీనియర్ జర్నలిస్ట్గా ఉన్న ప్రభు నిర్వహించిన మీడియా సమావేశంలో జర్నలిస్టు ప్రభు మాట్లాడుతూ గత కొద్ది రోజుల క్రితం తన భార్య ఆత్మహత్య చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆయన ప్రశ్నించారు. తన భార్య చావుకు తన భార్య యొక్క తల్లి, అన్న, వదిన, సమీప బంధువులే అని మన్నే నారాయణ కారకులైన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. తన భార్య దుర్గం చెరువులో పడిన సీసీ కెమెరాలు బయట మాత్రం పెట్టడం లేదు, సీసీ కెమెరాలు పనిచేయడం లేదు అని చెప్పడం గమనార్హంగా ఉంది అన్నారు. గత 2 రోజులుగా వస్తున్న పత్రికల్లో వచ్చిన వార్తలను చూసి నేను ఆశ్చర్యపోయాను. కానీ నా భార్య తన కుటుంబ సభ్యులు పెట్టిన మానసిక ఒత్తిడి వల్ల ఈ ఆత్మహత్య చేసుకుందని అన్నారు. తన చావుకు తన పుట్టింటి వాళ్ళు మాత్రమే కారణమని అన్నారు. పోలీసులు వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
తను ఇచ్చినటువంటి సూసైడ్ నోట్లో పేర్చినటువంటి నలుగురు వ్యక్తులు ఇంతవరకు అరెస్ట్ చేయడం జరగలేదు, వాళ్ళ మీద ఎలాంటి చర్య జరగలేదు. అదే ఆ సూసైడ్ నోట్లో ఇంకా ఆవిడ పెట్టి ఉండకపోతే ఇమ్మీడియట్గా భర్తగా నన్ను అరెస్ట్ చేసి ఉండేవారు. కానీ నలుగురు పేర్లు తను అంత స్పష్టంగా చెప్పినా సరే యాక్షన్ తీసుకోలేదనేటువంటి దానికి పోలీసులు చెప్తున్నటువంటి రీజన్ ఒకటి ఉంది. నేను పోలీసులను కూడా నిందించలేదు. అలాగే మరొక ముఖ్యమైనటువంటి బాధాకరమైన విషయం ఏంటంటే, తను మనస్తాపంతో వెళ్ళి దుర్గమ్మ చెరువులో దూకటం కోసం వెళ్ళినటువంటి వ్యక్తి యాక్చువల్గా దుర్గమ్మ చెరువులో దూకే వాళ్ళు ఎవరైనా కేబుల్ బ్రిడ్జ్ ఉంటుంది, ఆ కేబుల్ బ్రిడ్జ్ నుంచి దూకడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆ బ్రిడ్జి ఎక్కువగా హైట్లో ఉండటం వల్ల అక్కడ సాధ్యపడక మరి ఎటు నుంచి తిరిగేసి వచ్చేసి తను ఆ మసీద్ అనే ఏరియా ఉంది, ఆ మసీద్ ఏరియాలో నుంచి దూకినట్లుగా ఆ ఏరియాలో వీళ్ళు డెడ్ బాడీ కలెక్ట్ చేసుకున్నారు. డెడ్ బాడీ కలెక్ట్ చేసుకున్నారండి, కరెక్టే మీరు, కానీ దయచేసి ఆ ఫుటేజ్ ఇవ్వండి, ఆ సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వండి అని చెప్పి మాదాపూర్ పోలీసులను రిక్వెస్ట్ చేస్తుంటే ఆ ఏరియాలో ఎక్కడా సీసీటీవీలు పనిచేయట్లేదండి. దాదాపు ఆ చుట్టుపక్కల 60 సీసీటీవీలు ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి, కానీ దాదాపు 25-30 కెమెరాలు పనిచేయట్లేదు. కెమెరాలు పనిచేయటం కారణంగా నిజంగా అక్కడికి వెళ్ళిన తర్వాత తను మనసు మార్చుకుని ఏమన్నా అక్కడ కూర్చుని ఉందో, జారిపడిందో, లేక నిజంగానే దూకిందో, లేక ఎవరైనా నెట్టేశారో, అది ఏంటి అసలు what is what అని తెలియటానికి అక్కడ సీసీటీవీ కెమెరాలు పనిచేయటం లేదు. జంట నగరాలు రెండు కూడాను సీసీటీవీ కెమెరాల నిఘా నేత్రంలో జంట నగరాలు అని చెప్పి మనం ఘనంగా పేపర్లో చదువుకోవడం చూస్తున్నాం. కానీ ఇక్కడే కాదు, తను మిస్ అయిన దగ్గర నుంచి వెళ్ళిన దారిలో ఎక్కడా కూడా నా సీసీటీవీ కెమెరాలు అనేటువంటి సరిగా పనిచేస్తున్నటువంటి దాఖలాలు లేవు.
ఈ మీడియా సమావేశంలో తన చిన్న కూతురు స్పందనతో పాల్గొన్నారు.
అనేవాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు. కానీ మా అమ్మగారి విషయంలో చాలా డిఫరెంట్గా జరిగింది. పేరెంట్ అనేవాళ్ళు ప్రొటెక్ట్ చేయలేదు, తనని ప్రే చేశారు. తనని ఒక ఏదో ముక్కలు చిదిమేసినట్టు చిదిమేశారు. మా అమ్మగారు ఒక చాలా లైవ్లీ పర్సన్. ఆవిడ ఎవరి గురించి అయినా, ఆవిడ గురించి మీరు ఎవరైనా అడగచ్చు, తన ఫ్రెండ్స్, తన సర్కిల్, మాధవి ఎంతో హ్యాపీగా ఉంటుంది, తనుంటే మా అందరికీ ఉత్సాహం వస్తుంది, అది బంధువుల్లో కానీ అందరూ ప్రతి ఒక్కరు అంటారు. అలాంటి మాధవిని ముక్కలు ముక్కలు చేశారు. టాక్సిక్ పీపుల్, టాక్సిక్ రిలేటివ్స్ అనే వాళ్ళు అందరికీ ఉంటారు. ఆ లిమిట్, ఆ లైన్ అనేది ఒక్కొక్క ఫ్యామిలీలో హద్దు దాటుతూ ఉంటుంది. ఆ హద్దు దాటి ఈరోజు మాకు ఈ పరిస్థితి వచ్చింది. ఇంత జరిగి ఇంత బాధ, మేము ఈ విషయాన్ని అమ్మ బాధపడుతుంది, మీరు దీన్ని సరిచేయండి, మీరు ఈ విషయాన్ని ఏదో ఒకటి చెయ్యండి అని ఎన్నోసార్లు బతిమిలాడినా కూడా, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి బతిమిలాడాను, ఫోన్ చేసి బతిమిలాడాను, ఏం చేయమంటావు, మా ఇష్టం, మా డబ్బులు, ఇలా. ఇది డబ్బు గురించి కాదు, ఆవిడ్ని మీరు అడిగి మోసం చేశారు, విషయం చెప్పకుండా విషయాలు దాచి, అది కదా మనస్తాపం, అది కదా బాధ. సొంత అమ్మ ఇలాగా తన మంచి కోరకుండా నా వెనకాల ఇలా చేసింది మా అమ్మ అనే బాధ తట్టుకోలేకపోయింది మా అమ్మ. డబ్బు అనేది అసలు విషయమే కాదండి, అసలు విషయమే కాదండి.
ఎంత డైనమిక్ పర్సన్ అంటే అండి, కరోనా టైంలో నా భార్య చేసిన సేవ గురించి చెప్పు. చిరంజీవి గారు ఎప్పుడైనా
కోవిడ్ టైంలో మా అమ్మగారు రోజు పొద్దున్నే లేచి ఒక 500 ఫుడ్ ప్యాకెట్స్ తన చేత్తో తనే వండి 500 ఫుడ్ ప్యాకెట్స్ పట్టుకొని నిమ్స్, మన బసవతారకం హాస్పిటల్స్ దగ్గర రోజు డిస్ట్రిబ్యూట్ చేసేది.
పోలీసు
పోలీస్ వాళ్ళకి రిఫ్రెషింగ్ డ్రింక్స్ అని అన్నీ ఇచ్చి, ఆవిడ ఎప్పుడూ అందరికీ హెల్ప్ చేయాలని చూస్తుంది. ఆ శ్రీనగర్ కాలనీ రోడ్ మీద రోడ్లు ఊడ్చుకునే వాళ్ళకి బ్లాంకెట్స్ నుంచి తనకి ఏది తోచితే, తను ఏది కరెక్ట్ అనుకుంటే అలా అందరికీ హెల్ప్ చేసేది. ఎంతోమంది మా రిలేటివ్స్లోనే వాళ్ళ కెరియర్ బాగుంటుంది, హైదరాబాద్ తీసుకొని వచ్చి వాళ్ళని సెటిల్ చేయండి అని చెప్పి ఎంతో మందిని తీసుకొని వచ్చి ఇక్కడ సెటిల్ చేసింది. డబ్బు అనేది అసలు విషయమే కాదండి. ఇక్కడ ఇంత ఎంతో మంచి పని చేస్తూ డబ్బుల గురించి అసలు సమస్యే కాదు. ఆవిడే కోవిడ్ టైంలో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కి ఆవిడ 1 lakh rupees donate చేసింది కోవిడ్ ఫండ్ కింద. అసలు ఈ విషయం డబ్బు గురించి అనే ఒక ఆలోచన, ఆ కోణము.
ఆ విషయం చిరంజీవి గారు చెప్పేదాకా కూడా మాకు ఇది. చిరంజీవి గారు మొన్న అనౌన్స్ చేశారు, ఇంటికి వచ్చి చూసి ఒక గంట సేపు ఇంట్లో కూర్చొని మాట్లాడి.